ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కడం ద్వారా ప్రతి వీడియో అలర్ట్ని మీరు పొందవచ్చు.
బాలీవుడ్లో పలువురు హీరోలు ఎన్నో హిట్ సినిమాలతో దేశవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకున్న అతి కొద్ది మందే మాత్రమే భారతదేశం వెలుపల గుర్తింపు సాధించారు. కానీ prabhas ఒకే ఒక్క సినిమాతో అంతర్జాతీయంగా కీర్తి గడించాడు. దర్శక దిగ్గజం రాజమౌళి తెరకెక్కించిన bahubali 2 సినిమాతో prabhas ఖ్యాతి ఖండాంతరాలు దాటిపోయింది. ఇప్పుడు అతడి పేరు ప్రపంచవ్యాప్తంగా మార్మోగిపోతోంది. ఈ నేపథ్యంలో ప్రభాస్కు సంబంధించిన ఆసక్తికర వివరాలేంటో చూద్దాం. prabhas అసలు పేరు ఉప్పాలపాటి prabhas రాజు. సూర్యనారాయణరాజు, శివకుమారి దంపతులకు 1979 అక్టోబర్ 23న చెన్నైలో జన్మించాడు. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు వీరి స్వగ్రామం. ప్రభాస్కు ఒక సోదరుడు ప్రబోధ్, చెల్లెలు ప్రగతి ఉన్నారు. prabhas తండ్రి సూర్యనారాయణరాజు తెలుగులో భక్త కన్నప్ప, కృష్ణవేణి, అమరదీపం లాంటి ప్రతిష్టాత్మక సినిమాలను నిర్మించారు. అనారోగ్యంతో ఆయన 2010లో మరణించారు. ప్రభాస్కు మొదట్లో నటనపై ఏమాత్రం ఆసక్తి లేదు. ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అయిన prabhas బిజినెస్ దిశగా అడుగులు వేయాలనుకున్నాడు. పెదనాన్న ప్రముఖ నటుడు కృష్ణంరాజు ప్రోత్సాహంతో సినీ పరిశ్రమలో అడుగుపెట్టాడు. ఈశ్వర్ సినిమాతో తెరంగేట్రం చేసిన prabhas ఆ తరువాత రాఘవేంద్ర, వర్షం, చక్రం, అడవి రాముడు, ఛత్రపతి, బిల్లా, డార్లింగ్, మిస్టర్ పర్ఫెక్ట్, మిర్చి లాంటి సినిమాల్లో నటించి తెలుగు సినీ పరిశ్రమల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నాడు. వర్షం సినిమా ప్రభాస్కు మంచి పేరు తెచ్చిపెట్టింది. చక్రం, ఛత్రపతి, మిస్టర్ పర్ఫెక్ట్, మిర్చి లాంటి సినిమాలు ప్రభాస్లోని వైవిధ్య నటుడిని. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో prabhas నటించిన ఛత్రపతి సినిమా అతడిని తెలుగులో ఒక ప్రముఖ నటుడిగా నిలబెట్టింది. పూరి జగన్నాథ్ తెరకెక్కించిన బుజ్జిగాడు సినిమాలో prabhas వైవిధ్య సంభాషణలతో ఆకట్టుకున్నాడు. prabhas ఒంటరిగా ఉండటానికే ఇష్టపడతాడని చక్రం సినిమాలోని పాట జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది అతడి జీవితానికి బాగా దగ్గరగా ఉంటుందని చాలామంది అనుకుంటారు. కానీ ఇది నిజం కాదు. prabhas ప్రస్తుతం తన తల్లి శివకుమారితో కలిసి హైదరాబాద్లో ఉంటున్నాడు. టాలీవుడ్లో గోపీచంద్, అల్లు అర్జున్, రానా, మంచు మనోజ్ తదితరులు ప్రభాస్కు మంచి స్నేహితులు. prabhas పెళ్లిపై చాలా రూమర్లే ఉన్నాయి. గతంలో అతడు ఒకరిద్దరు హీరోయిన్లతో ప్రేమాయణం నడిపాడని, వాళ్ళనే పెళ్లి చేసుకుంటాడని రూమర్లు కొనసాగాయి. బెంగళూరుకి చెందిన ఒక అమ్మాయితోనూ prabhas ప్రేమలో ఉన్నట్లు వార్తలు చక్కర్లు కొట్టాయి. అతడి పెళ్లికి సంబంధించి ఎన్నిసార్లు ప్రశ్నించినా prabhas కానీ అతడి కుటుంబ సభ్యులు కానీ ఇప్పటి వరకు క్లారిటీ ఇవ్వలేదు. బాహుబలి సినిమా కోసం prabhas మిస్టర్ వరల్డ్ 2010 లక్ష్మణ్ రెడ్డి పర్యవేక్షణలో కొన్ని నెలల్లోనే 80 కిలోల నుంచి 102 కిలోల బరువు పెరిగాడు. ఈ సినిమా కోసం prabhas తన ఇంట్లోనే 1.5 కోట్లతో ప్రత్యేక జిమ్ ఏర్పాటు చేసుకున్నాడు. బాలీవుడ్లో prabhas మొదటి సినిమా యాక్షన్ జాక్సన్ అజయ్ దేవగన్, సోనాక్షి సిన్హాతో కలిసి 2014లోనే అతడు ఈ సినిమాలో నటించాడు. బాలీవుడ్లో ప్రభాస్కు ఇష్టమైన దర్శకుడు రాజ్ కుమార్ హిరానీ. ఆయన దర్శకత్వంలో వచ్చిన మున్నాబాయ్ ఎంబీబీఎస్, 3 ఇడియట్స్ సినిమాలను 20 సార్లు చూసినట్లు prabhas చెప్పాడు. ప్రభాస్కు వాలీబాల్ క్రీడ, కత్తి యుద్ధాలు, రాక్ క్లైంబింగ్ అంటే బాగా ఇష్టమట.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.